For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. మీరు కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడం, Police constable అనేది ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యంత కింద స్థాయిలో ఉద్యోగ బాధ్యత.
Yes sir. అవును సార్, హైరార్కీలో లోయెస్ట్ లెవెల్.
ఆ బాధ్యతలు నిర్వహించి ఆ యాంబియన్స్లో సివిల్ సర్వీస్ రాయాలి, ఇలాంటి ఒక పెద్ద అత్యున్నత సర్వీసుల మీద దృష్టి సారించడం కానీ, దానికోసం కృషి చేయడం కానీ చాలా కష్టమైన విషయం.
అవును సార్.
దాన్ని ఎలా మీరు మేనేజ్ చేశారు? ఒక కానిస్టేబుల్గా పనిచేస్తూ ఎలా మీరు ఈ పోటీ పరీక్షలకు సంబంధించిన విషయాల్లో ముందుకు రాగలిగారు?
ఎస్ ఎస్ సార్. నేను ఇంటర్మీడియట్లో MLT తీసుకుని తర్వాత బ్రిడ్జ్ కోర్స్ చేసి మీన్ ఎంసెట్ రాశాను సార్. రాసి MBBS చేయాలనుకున్నాను, మీకు చెప్పాను. సో కానీ అది నా వల్ల అవ్వదు, ఫ్యామిలీ కండిషన్స్ వర్కౌట్ అవ్వలేదు అన్న సిచ్యుయేషన్లో. సో నేను బిఏ తీసుకోవాలి, సివిల్ సర్వీసెస్కి వెళ్ళాలని ఒక ఆలోచనతోటే నేను స్టార్ట్ చేయడం జరిగింది సార్. సివిల్ సర్వీసెస్ ఆలోచన అప్పటి నుంచే ఉండింది. కానీ అన్ఫార్చునేట్గా మా నాన్నగారు డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. ఆయన చనిపోవడానికి ఒక 10 రోజుల ముందు పోలీస్ కానిస్టేబుల్ జాబులు పడ్డాయంట, ఊర్లో పిల్లలందరూ పరిగెత్తుతున్నారు, నువ్వు పరిగెట్టు, గ్రౌండ్ చెయ్యి, ఎగ్జామ్స్కి వెళ్ళు, కోచింగ్ కావాలంటే పంపిస్తాను, అది ఇది అని చెప్పి అన్నారు. అంటే నాకు లేదు, నాకు అవి పోలీస్ కానిస్టేబుల్ చేయటం ఇష్టం లేదు, సో నేను సివిల్ సర్వీస్ చదవాలనుకుంటున్నాను అన్నాను. కానీ ఏ రోజు ఎలా ఉంటుందో నీకు తెలియదు, నాకు ఆరోగ్యం సరిగా ఉండట్లేదు, నువ్వు అప్లై చెయ్యి, తర్వాత వెళ్ళటం వెళ్ళకపోవడం నీ ఇష్టం అన్నారు. సో అలా ఆయన చెప్పిన 10 రోజులకి 15 రోజులకి చనిపోవడం జరిగింది. సో నేను అప్పుడు ఓకే ఆయన ఎందుకు చెప్పారు ఇది అని చెప్పి నేను కానిస్టేబుల్ సీరియస్ తీసుకొని కానిస్టేబుల్ని కొట్టడం జరిగింది సార్. ఆ కానిస్టేబుల్ కొట్టిన తర్వాత ప్రిపరేషన్ని నా లీజర్ టైంలో నేను ఎఫిషియెంట్గా యూజ్ చేసుకుంటూ పోతూనే ఉండేది. ఈ పోతున్న క్రమంలో నాకు పోలీస్ జాబ్ అనేటువంటిది చాలా హెక్టిక్గా ఉండేది. యాక్చువల్గా 24/7 ప్రజెన్స్ ఉండాలి. సో ఎక్కువ డ్యూటీస్ అసైన్ అవుతూ ఉంటాయి. సో ఆ టైంలో నేను డేని ఫిక్స్డ్గా ప్లాన్ చేసుకునేవాడిని. ఎర్లీ మార్నింగ్ చదువుకోవటం, లేదంటే డ్యూటీలో లీజర్ టైమ్స్లో చదువుకోవటం, ఆఫ్ టైంలో చదువుకోవటం, ఇట్లా చేయటం జరిగేది. తర్వాత నేను కొంతకాలానికి నేను పోలీస్ కానిస్టేబుల్ జాబ్ చేస్తూనే మెరైన్ పోలీస్ అనేటువంటి దానికి డెప్యుటేషన్లో వెళ్ళటం జరిగింది సార్. సో ఆ డెప్యుటేషన్ వెళ్ళటం వల్ల డెప్యుటేషన్లో ఏంటంటే అక్కడ షిఫ్ట్ సిస్టంలో వర్క్ జరగటం జరుగుతుంది. సో అప్పుడు ఆ షిఫ్ట్లో నేను చదువుకోవటం జరిగేది. కానీ ఈ ఎంత క్రమంలో నేను సస్టైన్డ్గా కంటిన్యూ చేయడానికి ఒక గ్రేట్ రీజన్ ఏంటంటే self discipline and tremendous discipline determination sir. అంటే ఇంకా నాకు ఖచ్చితంగా నేను సాధించాలి, సివిల్ సాధించాలని ఒక దృఢమైన సంకల్పం, ఒక సెల్ఫ్ డిసిప్లిన్, ఈ రెండు ఉండటం వల్ల నేను కానిస్టేబుల్ అంటే హెక్టిక్ జాబ్ చేస్తూ కూడా లోయర్ లెవెల్లో ఆఫీసర్స్ తిట్టేవాళ్ళు, పీపుల్ ఏంటంటే చిన్న చూపు చూసేవాళ్ళు, ఆఫ్టర్ ఆల్ కానిస్టేబుల్ అనేటువంటిది, లేకుంటే ఎక్కువ బర్డన్ కూడా మన మీద ఉంటుంది. సో ఇటువంటి అన్ని ఉన్నప్పటికీ కూడా, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నేను దాన్ని సస్టైన్గా చేయడానికి కారణం self discipline and tremendous determination, బలమైన దృఢ సంకల్పం.
సెల్ఫ్ డిసిప్లిన్ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారనేది చెప్పారు.
Yes sir.
అంటే అది ఎలా ఉండేది రోజువారీ కార్యక్రమాల్లో మీ దైనందిన జీవితంలో self discipline?
Yes sir.
Discipline పాటించడం అంటే మీ వ్యవహార శైలి ఎలా ఉండేది, రోజువారీ డైలీ రొటీన్ ఎలా ఉండేది?
అవును సార్. సార్ ఇక్కడ సెల్ఫ్ డిసిప్లిన్ అంటే అందరికీ మామూలుగా వచ్చేది ఏంటంటే స్కూల్లో ఒక డిసిప్లిన్ అనేటువంటి ఉంటది, పొద్దున్నే ఎన్ని గంటలకు లేవాలి, లేదా టైం టేబుల్ వేసుకోవాలి, ఫాలో అవ్వాలి, ఇటువంటిది ఒక కామన్ మ్యాన్కి ఉన్నటువంటి అవగాహన డిసిప్లిన్ అంటే. కానీ డిసిప్లిన్ అంటే ఒక టైం టేబుల్ వేసుకోవటం, ఆ ఫిక్స్డ్ అవర్స్లో మనం వేకప్ అవటం, ఇట్లా చేయటం అనేటువంటిది ఒక ఆస్పెక్టే. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే అదే ఫిక్స్డ్ టైం టేబుల్ని ప్రతిరోజు ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా కంటిన్యూ చేయటం అనేటువంటిది నా ఆస్పెక్ట్లో డిసిప్లిన్కి ఒక another point of view sir. So నేను దైనందిక జీవితంలో నా డేని ఎలా ప్రారంభించేవాడిని అంటే ఎక్కువ టైంలో మార్నింగ్ లేవటం అనేటువంటిది జరిగేది. ఎందుకంటే మా నాయనమ్మ గారు కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు. సో ఆమె ఎర్లీ మార్నింగ్ లేచి కూరగాయల వ్యాపారానికి వెళ్ళడం జరిగేది. సో అప్పటి నుంచి మాకు చిన్నప్పటి నుంచి మార్నింగ్ టైం లేవటం అనేది పెద్ద ఇష్యూ అయ్యేది కాదు. సో ఎర్లీ మార్నింగ్ అవర్స్ను నేను ఎఫిషియెంట్గా యూజ్ చేసుకునేవాడిని ఒకటి. రెండోది ఏంటంటే డే టు డే టార్గెట్స్ని ప్రాక్టికల్గా పెట్టుకోవాలి. నేను ఒక బుక్ని ఒక 800 పేజెస్ ఉంటే దాన్ని ఒక 30-40 డేస్లో కంప్లీట్ చేయాలంటే రోజు 20 పేజీలు. ఆ 20 పేజీలని మనం పేజీని మనం మామూలుగా సైకలాజికల్ టర్మ్స్ ప్రకారం 5 minutesలో చదవగలుగుతాం, పూర్తిగా సంగ్రహం చేసుకునేంత సామర్థ్యంతో. సో అలా మైక్రో ప్లానింగ్ కూడా చేసేవాడిని సార్. ఓకే, ఒక 5 minutes మనకి టైం దొరికింది, దాన్ని వేస్ట్ చేయకుండా ఆ పేజీ తీసి దాంట్లో ఉన్నటువంటి పాయింట్స్ని గ్రాస్ప్ చేసుకోవటం అట్లా చేసేది. అలా ఆ మైక్రో షెడ్యూలింగ్ చేసి దాన్ని చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోవటం, అదేవిధంగా మార్నింగ్ టైంని లీజర్ టైమ్స్ని వాటిని ఎఫిషియెంట్గా యూజ్ చేయటం, కానీ ఈ సైకిల్ని ప్రతిరోజు చేయటం, ఈ విధంగా చేయటం అనేటువంటిది చేయటం జరిగేది. కానీ జాబ్ రిజైన్ చేసి వచ్చిన తర్వాత మొత్తం టైం నా చేతిలో ఉంది. సో అప్పుడు నేను I sit like a rock, work like a clock అని అంటారు. సో అట్లా ఇంకా తినటం, కూర్చోవటం, చదవటం, మళ్ళీ నిద్రపోవటం, ఈ సైకిల్ని రిపీట్ చేసేసి అంత సోషల్ కనెక్టివిటీని తగ్గించేసుకొని సో వచ్చిన లక్ష్యం కోసంగా ఇంకా ఎఫిషియెంట్గా నా డిసిప్లిన్ని ఫర్దర్ అప్ చేసుకోవడం కోసం నాకు టైం దొరికింది.
మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూ స్టేజ్కి వెళ్ళారు.
అవును సార్.
అది ఎలా సాధ్యమైంది? మీరు ఎఫిషియెంట్గా పనిచేయటం అనేది ఎంత ఎఫిషియెంట్గా పనిచేయటం ద్వారా ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంటర్వ్యూని సాధించగలిగారు?
అవును సార్. ఫస్ట్ అటెంప్ట్ నాది 2019 సార్. సో ఫస్ట్ అటెంప్ట్లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. సో ఆ ఎఫిషియెంట్ వర్కింగ్ అని అంటే ఎక్సలెన్స్ సార్. నేను ఎక్కువ I focused on excellence. Excellence అంటే ఒక బుక్ మామూలుగా మనకి ఆస్పిరెంట్ కమ్యూనిటీలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయిపోయింది. ఎక్కువ బుక్స్ అనేటువంటిది ఇప్పుడు మనకి మార్కెట్లో లభ్యమైపోతున్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉంది. సో యాస్పిరెంట్స్ కూడా బుక్స్ని తీసుకుంటారు, తీసుకొని ఆ బుక్ని చదువుతారు. చదివిన తర్వాత దాన్ని మనం కంప్లీట్ చేయటం అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎక్కువ మంది విద్యార్థులు ఆస్పిరెంట్ యొక్క ఉద్దేశం పేజ్ 1 నుంచి లాస్ట్ పేజ్ వరకు చదవటం చేస్తే మనం ఆ సిలబస్ని ఆ బుక్ని కంప్లీట్ చేసామనేది. కానీ అది కాదు యాక్చువల్గా నోషన్. ఆ నోషన్ ఏంటంటే, ఒక బుక్లో మనం ఒక చాప్టర్ తీసుకుంటే per se constitutional historical background, రాజ్యాంగం యొక్క చారిత్రాత్మక పరిణామం అనేటువంటి చూసుకున్నట్లయితే దాంట్లో బ్రిటిష్ వారు భారతదేశానికి వచ్చిన దగ్గర నుంచి భారత రాజ్యాంగం ఆమోదితమైనటువంటి రోజు వరకు ఆ మధ్య పీరియడ్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అన్నింటిలో సంబంధించి మనం ప్రిలిమ్స్ కావచ్చు, ఎంసీక్యూ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, లేకపోతే ఎవరైనా నీకు ఒక ఒపీనియన్, అరే ఈ పరిణామం పైన నీ ఒపీనియన్ ఏంటి అని ఒక మాట అడిగితే ఈ ఏ విధమైనటువంటి ఆస్పెక్ట్లో నిన్ను ఆ టాపిక్ నుంచి అడిగినా మనం ఎఫిషియెంట్గా ఆన్సర్ చేసే విధంగా ఉన్నప్పుడే దాన్ని కంప్లీట్ చేసినట్టు. అంతేగాని ఆ చాప్టర్ని తీసుకొని ఆ 15 పేజీలు ఒక 1 hour 1 hour 30 minutes చదివేస్తే అది సిలబస్ కంప్లీట్ చేసినట్టు కాదు. సో ఈ విధంగా ఎక్సలెన్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది సార్. నేను అట్లా ఎక్సలెన్స్ మీద ఫోకస్ చేయడం తోటి ఎక్కువ అవర్స్ నేను కూర్చోగలిగాను, నాకు ఎంజాయ్ చేస్తూ చదవగలిగాను, బోర్డమ్ వచ్చేది కాదు. ఓకే, నాకు ఈ చాప్టర్ వరకే టార్గెట్, ఈ చాప్టర్లో ఏది అడిగినా నేను చేయాలి, ఏది అడిగినా నేను చెప్పగలగాలి అని చెప్పి వన్స్ ఆ టాపిక్ని కంప్లీట్ చేసిన తర్వాత PYQs, previous year questions తీసేవన్నీ okay నేను ఆన్సర్ చేయగలుగుతున్నా. తర్వాత PYQs mains questions అవి తీసుకొని ఓకే నేను ఆన్సర్ ఫ్రేమ్ చేయగలుగుతున్నా. PYQs కి మోడల్ ఆన్సర్ దొరుకుతాయి. సో నేను ఫ్రేమ్ చేసిన ఆన్సర్కి మోడల్ ఆన్సర్కి కంపారిజన్ చేసుకునేవాడిని. ఇట్లా ఎక్సలెన్స్ మీద దృష్టి పెట్టడం ద్వారా ఎక్కువ సమయం చదవగలిగాను, ఎఫిషియన్సీ చేయగలిగాను.
ఫస్ట్ అటెంప్ట్ కోసం ఎంతకాలం చదివారండి?
సో ఫస్ట్ అటెంప్ట్ నేను రిజైన్ చేసేసింది 2018 ఆగస్టు 10వ తేదీ సార్. ఆగస్టు 10, 2018 రిజైన్ చేశాను. తర్వాత within 1 week Hyderabad and next day Hyderabad వచ్చాను. విత్ ఇన్ 1 వీక్లో నేను అన్ని అరేంజ్ చేసుకుని ఇక్కడికి వచ్చాను. 2018 ఆగస్టు 17 హైదరాబాద్ వచ్చాను. సో 2019 జూన్ 3 అనుకుంటా జరిగింది. ఈ పీరియడ్ మొత్తం నేను ఆగస్ట్ నుంచి ఆగస్టు జూను ఈ 4 and 6 ఈ 10 months, I mean 1 year చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేశాను సార్. ఇంక ఇదే, ఇంక మనకి సివిల్ సర్వీసెస్సే సాధించాలి, ఇంకా ఇంకేమీ అవసరం లేదు మనకి, ఇంకేమీ అవసరం లేదు అన్నంత ఇంటెన్స్గా చదవడం జరిగింది ఈ 1 ఇయర్. ఆ 1 ఇయర్ ఫౌండేషన్కి నేను
ఎలా చదివారు? ప్రతిరోజు ఎలా గడిచేది?
సార్, ఆ 1 ఇయర్ ఫౌండేషన్కి నాకు బాగా హెల్ప్ అయ్యింది ఏంటంటే, నేను 2015లో మన ఆర్సి రెడ్డి గ్రూప్-2 అనేటువంటిది కోర్స్ ఎన్రోల్ అయ్యాను సార్. సో అప్పుడు లీవ్స్ పెట్టుకొని, ఎర్నల్ లీవ్స్ ఈఎల్స్ అంటారు, వాటిని పెట్టుకొని గ్రూప్-2కి ఎన్రోల్ అవడం జరిగింది.
అదే RC Reddy study circle group-2 coaching తీసుకున్నారు.
అవునవును, గ్రూప్-2కి ఎన్రోల్ అయ్యాను, గ్రూప్-2కి జాయిన్ అయ్యాను. సో అక్కడ నాకు బేసిక్స్ ఫౌండేషన్ బాగా పడింది sir. So history Karim sir, Prabhakar Reddy sir and Raman Raj sir, so Mohan sir, Saidul sir, వీళ్ళందరూ చెప్పినటువంటి చాలా ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్ అయింది సార్ నాకు. సో ఆ ఫండమెంటల్ స్ట్రాంగ్ అవడంతో నేను ఇక్కడ కూర్చొని వాటిని ఇంకా ఎక్కువ ఇంటెన్స్ గా సివిల్ సర్వీసెస్ ప్యాటర్న్ ని తీసుకొని సివిల్ సర్వీసెస్ క్వశ్చన్స్ ని, వాటి యొక్క సరళని, వాటికి కావాల్సినటువంటి డిమాండ్ ని అర్థం చేసుకొని కూర్చొని చేయటం అనేటువంటిది జరిగింది. సో ఎప్పుడైతే మన పీవైక్యూస్ మన నాలెడ్జ్ బేస్ రెండు కరెక్ట్ గా ఉంటాయో దీన్ని మ్యాచ్ చేయాల్సింది ఏంటి? Demand, hard work. So ఈ ఎఫిషియెంట్ హార్డ్ వర్క్ ఈ క్వశ్చన్స్ ని మన నాలెడ్జ్ ని మ్యాచ్ చేసింది. సో ఆ సింగిల్ షాట్ లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈ రెండు యొక్క డిమాండ్ నేను మ్యాచ్ చేశాను.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.